ఆయన మరణము, ఆయన పునరుద్ధానము. ఈ మూడిటిలో ఏది లేకుండా కూడా యేసు ప్రభువును మనం సంపూర్ణంగా అంగీకరి అంగీకరించిన వారము కాదు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మరణాన్ని జయించడానికి. చెప్పండి, దేన్ని జయించడానికి? మరణాన్ని జయించడానికి. ఈ మరణాన్ని జయించడానికి కావాల్సింది ఏంటంటే రక్షణ. అర్థమవుతుందా? రక్షణ అనేది ప్రాముఖ్యమైనదే, కానీ రక్షణ కంటే ప్రాముఖ్యమైనది ఏంటి తెలుసా? మనం మరణాన్ని ఏం చేయాలా? గెలవాలి. మరణాన్ని గెలవాలంటే మనలో ఏముండాలా? రక్షణ ఉండాలి. అందుకే అసలు తండ్రి యేసుక్రీస్తును భూమి మీదకి పంపడానికి కారణం ఏంటి అంటే, మానవులు భూమి మీద ఏం చేస్తున్నారట? ఏం చేస్తున్నారట? ఐదో వచనం చదువుదామా? శరీరాను లేకుంటే మూడు నుంచి చదువుదాం. మూడు నుంచి. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మానవుల కోసం దేవుడు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడంటే, మరణాన్ని గెలవాలంటే మానవుడికి ఏముండకూడదు? ఏముండకూడదు? పాపం ఉండకూడదు కదా. పాపం ఉంటే మానవుడు మరణాన్ని గెలవలేడు. సో మానవుడు మరణాన్ని గెలవాలి అంటే మానవుల్లో ఏముండకూడదు? పాపం ఉండకూడదు. మరి పాపం పోవాలి అంటే ఏం చేయాలి? ధర్మశాస్త్రం చాలా కఠినమైనదిగా ఉంది. ధర్మశాస్త్రాన్ని ఎవరు నెరవేర్చలేకపోతున్నారు. యేసుక్రీస్తు ముందు వరకు కూడా ఎంతోమంది భక్తులు కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక విషయంలో ధర్మశాస్త్రం ముందు ఏం చేస్తున్నారట? తప్పిపోయిన వారిగా ఉన్నారు. కాబట్టే మానవుడికి పాపం పోవాలి అంటే ధర్మశాస్త్రం ఏమవ్వాలా? నెరవేర్చబడాల. ఎప్పుడైతే ధర్మశాస్త్రం నెరవేర్చబడుతుందో అప్పుడు మానవుని యొక్క పాపానికి పరిహారార్థం అనేది చెల్లించబడుతుంది. కాబట్టి మానవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ప్రతిసారి ఒక పాపం చేయడము, ఒక ఒక మేకనో లేకుంటే ఏదో ఒక బలిదాన్ని బలి ఇవ్వడము చేయడం, మరలా పాపం చేస్తున్నాడు. సో మానవుడికి పాపాన్ని తీసుకు తీసేసుకునేటువంటి క్యాపబిలిటీ అంటే శక్తి లేదు. అందుకని దేవుడు ఏం చేశాడంటే, ఇట్లా కాదు, ఇలా అయితే నా ప్రజలు అనగా నేను ఎవరినైతే ప్రేమగా సృష్టించుకున్నానో వారందరూ నా దగ్గరికి రాలేరని చెప్పి దేవుడు ఏం చేశాడంటే శాశ్వతమైన మార్గము, ఇక బలులు గిలులు అనేవి అర్పించడానికి అవకాశం లేకుండా శాశ్వతమైన మార్గం ఏంటంటే యేసుక్రీస్తునే సర్వమానవాళి పాప పరిహారార్థమై వాళ్ళందరి కొరకు ఒక్కసారే బలిని అర్పించాడు. అదే ఎవరు చెప్పండి? మన ప్రియుడైన యేసుక్రీస్తు వారు. కాబట్టి యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనల్ని పాపము నుండి మరణము నుండి విడిపించడానికి. సో ఇప్పుడు యేసుక్రీస్తు వారు సిలువకి మానవులు చేసిన ప్రతి పాపమును బట్టి ఆయన మరణించుట ద్వారా మనకేం కలిగిందట? పాపము నుండి విముక్తి కలిగింది. పాపం లేకపోతే మన మరణం పైన కూడా విజయాన్ని పొందొచ్చు. ఆ విజయం